Srimani Kavana సమీరానికి స్వాగతం పలుకుతూ, జరుగుతున్న విలయాన్ని చూసి, కనుల ముందు మహాజల ప్రళయాన్ని చూసి భయంతో కంపించిపోతుంది హృదయం. కాసింత తెప్పరిల్లితే బాగుండు రేపటి ఉదయం. ఈనాటి నా కవిత భారీమూల్యం. చీకటి కాటుక పెట్టుకున్నట్టు చుట్టూరా శూన్యం. బతుకు పొత్తంలో ఒక భయానక అధ్యాయం. ఎన్ని తప్పిదాలకు పర్యవసానమో చెల్లించుకుంటుంది మానవాళి భారీ మూల్యం. నైరాస్యపు నడివీధిలో నడయాడుతుంది మనుష్య జీవనం. బ్రద్దలయిందేమో బళ్ళున ఆకాశం. వరుణుని భీకర ప్రకోపానికి చిగురుటాకులా వణికిపోతున్న తెలుగు నేల. ఎక్కడ చూసినా ఉవ్వెత్తున పొంగిపొర్లుతున్న వాగులు వంకలు, ఎల్లలు దాటిన కల్లోలం, అరచేతుల్లో ప్రాణాలతో అమాయక జీవాలు. విధి విలాసము ఇది వినాశకాలము, కాలధర్మము కలికాలపు కర్మము, తల్లడిల్లుతూనే తలపడుతుంది ఇలాతలం. కమ్ముకొస్తున్న కలికాలపు ఛాయలతో కమిలిపోతుంది మానవ హృదయం. మరో భూమిపై మనుగడ సాగించలేక, సృష్టి వైచిత్రికి తాళలేక, పరిస్థితికి తల వంచనూ లేక, ఏదో తెలియని సందిగ్ధంలో తలమునకలవుతూ స్థాణువులా నిలబడింది అశేష ప్రపంచం.